అసెంబ్లీలో ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట్లాడిన మాటలు తెలంగాణ ప్రజలకు ఏం సమాచారం చేరవేస్తాయని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అంబటి బాలచందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గౌరవ స్థానంలో ఉండి నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోరాల్సిన ఎమ్మెల్యేలు మాటలు జారటాన్ని వెంటనే వెనక్కి తీసుకుని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. హైదరాబాద్ నీ ఒక్కడి సొత్తు కాదని గుర్తు చేశారు. హైదరాబాద్ నీ ఒక్కడి సొత్తు కాదని గుర్తు చేశారు. లేని ఎడల రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు నిన్నే హైదరాబాద్లో తిరగకుండా చేస్తారని హెచ్చరించారు. కార్యక్రమంలో కొండపాక మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు దొమ్మాట మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు.
దానం నాగేందర్, నిన్న నువ్వు మాట్లాడినటువంటి అసెంబ్లీ సమావేశంలో మరి నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు మాట్లాడినావు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు ఒక శాసనసభ సభ్యునిగా ఉండి నువ్వు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఆడ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు. నువ్వు తక్షణమే క్షమాపణ చెప్పాలి. నువ్వు అసలు హైదరాబాద్లో తిరగని అంటున్నావు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు కూడా హైదరాబాద్లో తిరగలేవు. ఖబర్దార్ దానం నాగేందర్, తక్షణమే క్షమాపణ చెప్పాలి. అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో క్షమాపణ చెప్పాలి అని కోరుతున్నాం.
శాసనసభ సమావేశాల సందర్భంగా దానం నాగేందర్ గారు చాలా దురుసుగా మాట్లాడడం జరుగుతుంది. ఈ దురుసు మాటలు కొత్తగా ఎన్నుకున్న ఎమ్మెల్యేలు కూడా నేర్చుకోవడానికి ఇది మీరు ఒక దాని లెక్క మాట్లాడుతున్నారు మీరు, ఇది పద్ధతి కాదు దానం నాగేందర్. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ గుండాయిజంగా మాట్లాడుతున్నారు. దయచేసి అసెంబ్లీలో అందరు నేర్చుకోవాల్సిన పద్ధతిగా మాట్లాడాలి. ఇది మీరు గుండాయిజం మాటలు మాట్లాడద్దు, దురుసు మాటలు మాట్లాడద్దు. ఇది తెలంగాణకు మంచి పేరున్నది. మనకు మంచి అసెంబ్లీ నడపాలంటే హోందాగా నడిపే సమావేశం ఇది. మీరు చాలా దిగజారి మాట్లాడము ఇది పద్ధతి కాదు దానం నాగేందర్. నిన్ను తిరగనీయమంట, నువ్వెక్కడికే పోయినావు హైదరాబాద్కు? నువ్వు కూడా ఒక మూలల నుంచే పోయినావు కదా హైదరాబాద్కు. నువ్వు దందాలు చేసింది ఏంది? నీ గురించి కూడా అందరికీ తెలుసు. దయచేసి నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడొద్దు.